ఆ చిన్న గ్లిమ్స్ చూసిన తర్వాత నాకు తోచిన సెన్స్ ఏంటంటే, is like ఏదో ఇంట్లో వాళ్ళతో క్యాజువల్గా మాట్లాడుతున్నట్టుగా he's so cool, refined, normal note. Even యూజువల్గా ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు ఆయనకు ఒక అటెన్షన్ ఉండేది. బట్ ఇక్కడ మాత్రం నేను ఆ అటెన్షన్ కొన్ని సందర్భాల్లో చూశాను. బట్ గ్లిమ్స్లో చాలా కూల్గా, క్యాజువల్గా ఇంట్లో వాళ్ళతో నార్మల్గా మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నారు.
లేదు, గ్లిమ్స్లో మనం అట్లా పెట్టాం కానీ చాలా సీరియస్ నోట్తోనే జరిగింది, చాలా సీరియస్ నోట్తో జరిగింది.
Okay. And what I mean to ask you is, apart from politics, సరదా విషయాలు ఏమైనా మాట్లాడారా, క్యాజువల్ విషయాలు ఏమైనా మాట్లాడారా అని?
సరదా no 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 సరదా విషయాలు, అన్ని సీరియస్ ఇష్యూస్ గురించే డిస్కస్ చేసాం.
ఓకే ఓకే.
సీరియస్ పాలిటిక్సే ఉన్నాయి. వేరే అతరతర విషయాలు ఒక దగ్గర ఎక్కడో తను ఒక ఎమోషన్ అయ్యారు. ఒక మన కన్నడ నుంచి వచ్చిన ఎవరైతే ఎడిటర్ ఉన్నారో అతను ఒక ఎమోషనల్ క్వశ్చన్ అడిగితే ఆ ఎమోషనల్ క్వశ్చన్ ఏంటనేది మీరు చూడొచ్చు.
ఎడిటర్.
అయితే కొంచెం ఎమోషనల్ అయ్యారు. అదేవిధంగా సీరియస్ విషయాలే జరిగినాయి అన్నీ. ప్రజెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలో ఈచ్ స్టేట్కి సంబంధించి మహారాష్ట్రలో అయితే బాల్ థాక్రే కుటుంబంతో ఆయనకున్న రిలేషన్, బాల్ థాక్రేతో ఎస్పెషల్ కుటుంబం కాదు, బాల్ థాక్రేతో ఉన్న రిలేషన్, ప్రజెంట్ మహారాష్ట్ర పాలిటిక్స్లో అక్కడ బీజేపీ రోల్, అక్కడ శివసేన విడిపోయిన తర్వాత షిండేతో వెళ్ళటం, ఇవన్నీ మహారాష్ట్ర పాలిటిక్స్. ఎందుకంటే హైలీ క్రైసిస్ నడుస్తుంది అక్కడ, మిక్స్డ్ పాలిటిక్స్ నడుస్తుంది.
ఎస్, అవును.
దాని మీద చాలా ఓపెన్గా చాలా డీటెయిల్గా కూడా మాట్లాడారు. సో యాజ్ యూజువల్గా తెలుగు స్టేట్స్కి సంబంధించి చూస్తే తెలంగాణ కింద నాకు చెప్పాను రేవంత్ రెడ్డి గురించి. రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే బడే బాయ్ చోటే బాయ్, మనం ఆల్రెడీ టీజర్ కూడా పెట్టాం. సో రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ మీటింగ్లో బడే బాయ్ అన్నారు, అదే గుర్తు చేశారు, ఆదిలాబాద్ మీటింగ్లో బడే బాయ్ అన్నారు. ఇప్పుడు మీ చోటే బాయ్కి ఏమైనా చెప్తారా, పరిపాలన ఎలా ఉందనుకుంటారా అని చెప్పన్నా. యాజ్ యూజువల్గా ఆయన చాలా రేవంత్ రెడ్డికి సలహాలు, సూచనలు, సెటైర్లు
Oh, it will be interesting అయితే.
గ్యారంటీ.
Revanth Reddy along with Congress అంతా కూడా ప్రధాని రేవంత్ రెడ్డికి ఏం సలహాలు ఇచ్చారు, ఏం సూచనలు ఇచ్చారో కూడా.
సలహా అనుకోవటానికి లేదులే కానీ చిన్న తమ్ముడుగా నేను పరిగణించాలి అంటే చోటాబాయిగా పరిగణించాలి అంటే ఏం చేయాలనేది ఒక అడ్వైజ్ అయితే చేశారు.
Okay, what about KCR? KCR
KCR గురించి మన లిక్కర్ స్కామ్ గురించి తనే మన రెస్పాండ్ అయ్యే లోపల తనే చెప్పారు.
వచ్చింది. ఓకే.
సో లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది, కవిత అరెస్ట్ అయింది, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు they are closely connected to AAP, అంటే కేజ్రీవాల్ వాళ్ళతో కనెక్ట్ ఉన్నారు. సో కేజ్రీవాల్ ఎవరితో కనెక్ట్ అయి ఉంది? కాంగ్రెస్తో కనెక్ట్ అయి ఉంది. సో కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటి అనేది ప్రధానమంత్రి అగ్గిపుల్ల గీసేశారు.
Okay, so it
so చూద్దాం దాని రియాక్షన్ ఎలా ఉంటుందని.
will be interesting from both the Congress as well as BRS నుంచి కూడా రియాక్షన్స్ రాబోతున్నాయి.
ఖచ్చితంగా.
ఓకే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, because అక్కడ కేవలం ఎంపీ కాదు అసెంబ్లీని కూడా ఇప్పుడు డిసైడ్ చేయబోతున్నారు కాబట్టి ఓటర్లు, ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన పర్సెప్షన్ ఎలా ఉంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే భారతీయ జనతా పార్టీ పొత్తు మనస్ఫూర్తిగా పెట్టుకుందా మనస్ఫూర్తిగా లేదా అనేది చాలామందికి ఉన్న డౌట్. ఎందుకంటే రీసెంట్ మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా బీజేపీ పక్కనుంది, ఫోటో లేదు, లోగో లేదు, స్టేజీకి కూడా దూరంగా ఉన్నారు, పట్టుకోలేదు, ఇలాంటి రకరకాలు నడుస్తున్నాయి.
లేదు, గుర్తు లేదు,
లాస్ట్ టైం ప్రధానమంత్రి చిలకలూరుపేట బహిరంగ సభకు వచ్చారు. బహిరంగ సభకు వచ్చినప్పుడు కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయలేదు, ఏం భారీగా ప్రభుత్వాన్ని తిట్టలేదు అనేది చాలామందిలో మదిలో ఉంది.
ఓకే.
సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్టిలో పెట్టుకొని నేను డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అడిగా, ఏంటి అసలు మీరు ఏ బేసిస్ మీద పొత్తు పెట్టుకున్నారు, ఈ బేసిస్ పెట్టుకోవడానికి ఏమైనా ప్రాతిపదిక ఉందా, ఈ ప్రాతిపదికకు వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అని అడిగితే ఆయన ఒక క్లియర్ కట్ కొన్ని చెప్పాడు ఆన్సర్లు.
ఓకే.
మీరు ఆన్సర్లు విన్న తర్వాత అయితే కొంచెం బాగుంటుంది.
Okay.
కానీ ఒక్కటైతే చెప్పారు ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మధ్యలో రెండు రకాల అంశాలు ఉన్నాయి.
ఓకే.
ఇది నేను నా మాట కాదు, ప్రధానమంత్రి మోదీ చెప్తున్న మాట. ఆంధ్రప్రదేశ్ మదిలో, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మధ్యలో రెండు రకాల ఒపీనియన్లు ఉన్నాయి. లోక్సభకి ఓటేయాలనుకునే ఓటరు ఒక ఆలోచనతో, అసెంబ్లీకి ఓటేయాలనుకునే ఓటరు ఇంకో ఆలోచనతో ఉన్నారు. ఇద్దరి ఆలోచన ఏంటి అనేది ఆయన మాటలు వింటేనే బాగుంటుంది నేను చెప్పే కంటే.
Okay. So it will be very, it's very interesting then.
But it's interesting, it's interesting. ఇద్దరికి వేరు వేరు. అండ్ ఇంకోటి కూడా చెప్పారు, రేపు ఎలక్షన్ ఏ బేసిస్ మీద జరుగుతుందనే విషయానికి సంబంధించి కూడా తన ఆలోచన.
ఓకే.
ఎలక్షన్ జరగటానికి ఓటరు ఎలక్షన్ ఓటింగ్ కేంద్రానికి వెళ్ళటానికి ఏం ఆలోచించి వెళ్తారనే విషయాన్ని కూడా ఆయన చెప్పారు.
Okay.
So it's interesting. ఇది కూటమిలో ఉన్న వాళ్ళకి ఇంట్రెస్టే ఉంటుంది, కూటమిని వ్యతిరేకిస్తూ సింగిల్ సింగిల్ సింహాలు అనే వాళ్ళకి కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది.
Okay. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. So don't miss it.
Plus దీంతో పాటు మార్పు కోరుకుంటున్నారో లేదో కూడా చెప్పారు.
అది కూడా చెప్పారు. Such an interesting thing. But ఇదే అంశానికి సంబంధించి తెలంగాణ గురించి చెప్పలేదు. అఫ్ కోర్స్ తెలంగాణ అసెంబ్లీ అయిపోవచ్చు కాక, బట్ అసెంబ్లీని సెపరేట్గాను పార్లమెంట్ని సెపరేట్గా చూస్తానని ఏమైనా చెప్పారా?
అంటే ఇక్కడ లేదు కదా, ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి.
అయిపోయినాయి.
నేను అడిగిన దాంట్లో క్లియర్గా అడిగా, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, కాంగ్రెస్ గెలిచింది, సో ఇప్పుడు డిఫరెంట్గా ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుంది, telangana politics మీద అంచనా ఏంటన్న, ఆ అంచనా ఏంటనేది ఆయన క్లియర్ కట్గా చెప్పారు. ఇంకొక ఈ అన్ని విషయాలు క్లారిటీ రావాలంటే 40-45 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి.
ఓకే.